Hello guys, welcome to Hyderabad movements. Guys, ఈరోజు మాత్రం మనం స్వర్ణగిరి టెంపుల్కి వెళ్తున్నాం. ఈవినింగ్ 5:30 అవుతుంది. ఏంటంటే ఇంతకుముందు పోయినాం, కానీ ఇంతకుముందు పోయినప్పుడు మీకు అంటే టెంపుల్ వచ్చేసి ఇంకా అంటే మొత్తం ఓపెన్ కాలేదు, అంటే ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంటే మనం వెళ్ళాం. లైట్ చూపించిన మనకు ఎవరైతే స్వామివారు ఉంటారో మన వాటర్లో, అంటే అంత ఐడియా లేదు, ఇప్పుడు మీకు పోయినాక క్లియర్గా నేమ్స్ అన్ని మెన్షన్ చేస్తా. ఆ స్వామివారు ఉండే ప్లేస్లో వాటర్ లేకుండే ఇప్పుడు వాటర్ మొత్తం టెంపుల్ మొత్తం ఫుల్ ఫేమ్లోకి వచ్చింది. ఆ ఫేమ్లోకి వచ్చినా కదా మనం పోలేదు. ఇప్పుడు వెళ్ళిన తర్వాత మీకు నైట్లో మోడ్లో ఆ లైటింగ్స్ ఎట్లుంటుంది, ఎక్కడెక్కడ ఏముంటాయి, స్టార్టింగ్లో ఎన్ని ఉంటాయి, ఎన్ని మెట్లు ఉంటాయి అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు, వీడియో మాత్రం మంచిగా వస్తుంది. దయచేసి నా ఛానల్ ఫస్ట్ సారి ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నేను ఆ రూట్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా ఎక్కడి నుంచి వెళ్ళాలో. ఓకేనా, let's go.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll go.
Guys, మనం ప్రజెంట్ వచ్చేసి స్వర్ణగిరి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. వెనకాల ఉంటారు కదా, అంటే మా కొత్త దోస్తులు అందరూ. ప్రజెంట్ అయితే మనం టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాం. ప్రజెంట్ అయితే క్లైమేట్ వచ్చేసి కూల్గా ఉంది, వర్షం వచ్చే అవకాశాలు మాత్రం ఉన్నాయి. మీకు బ్యాక్ కెమెరా పెట్టి నేను మొత్తం చూపిస్తా.
గాయస్, మీకు నేను స్వామివారి పాదాలని చెప్పాను కదా, ఆ స్వామివారి పాదాల దగ్గరికి అయితే మనం వచ్చాం. చూసుకోవచ్చు, మనకు స్టార్టింగ్లో స్వామివారి పాదాలు తలుచుకుంటే ఇక్కడ నుండి ఎంత మెట్లు మీకు కౌంటింగ్ చేసి కూడా నేను చెప్పేసేస్తా. మీకు బ్యాక్ కెమెరా పెట్టి నేను పాదాలు చూపిస్తా. ప్రజెంట్ అయితే భక్తులు మొత్తం ఆ పాదాలను దర్శించుకుంటున్నారు. గైస్ చూస్తున్నారు కదా, ఇంతకుముందు నేను స్వామివారి పాదాలు అయితే చెప్పాను, ప్రజెంట్ అయితే అక్కడే ఉన్నాం. చూసుకోవచ్చు, భక్తులు మాత్రం స్వామివారి పాదాలు మాత్రం తాక్కుని వాళ్ళు మాత్రం <clears throat> మొక్కుంటున్నారు. అంటే సండే కదా ఈరోజు, చాలామంది పబ్లిక్ ఎక్కువ ఉన్నారు. మనకు ఈ స్టెప్స్ ఏవైతే ఉన్నాయో మనకు వచ్చేసి మొత్తం టోటల్ స్టెప్స్ వచ్చేసి 108 స్టెప్స్ ఉంటాయి. ఇక మా కొలీగ్స్ ఉన్నారు కదా, మా అన్నలు అందరు ఫోటోల మీద మొత్తం ఫోటోలు ఫోటోలు అనేది ఫోటోలు దిగుతున్నారు. ఇక్కడ మాత్రం మనకు కొబ్బరికాయలు, పువ్వులు, మనకు అంటే లోపలికి వెళ్తాం కదా, స్వామివారి గురించి కొడతాం కదా, అక్కడికి వెళ్తాం తీసుకోవచ్చు ఇవన్నీ. ఫ్రెండ్స్, అదే కాకుండా మనకు మొబైల్స్ వచ్చేసి లోపలికి అయితే టెంపుల్కి అయితే అలో చేస్తలేరు. ఇక్కడ చూస్తారు కదా బోర్డు, అక్కడ ఒక బాక్స్ ఉంటుంది. ఆ బాక్స్లో మనం మాత్రం మొబైల్ అయితే డిపాజిట్ చేసుకోవాలి. డిపాజిట్ చేసుకుంటే మనం పోతేప్పుడు మళ్ళీ టోకెన్స్ మనం మొబైల్ ఇస్తారు. మనమైతే మెయిన్ టెంపుల్కి వచ్చేసినాం, చూసుకోవచ్చు పబ్లిక్ బీభత్సంగా పబ్లిక్ ఉన్నారు. మనకు అదృష్టం ఏంటంటే కూల్ వెదర్ ఉంది, మొత్తం చల్లగా వస్తుంది, సంథింగ్ ఎక్కువ వాన పడుతుంది, కూల్ వెదర్ ఉంది. దాన్ని బట్టి మనకు ఇక్కడ వచ్చేసి మనకు ఫుడ్కి సంబంధించింది ప్రసాదం మీద స్వామి వారి సింబల్స్ అవన్నీ వేసుకుంటారు కదా. ప్రజెంట్ అయితే ఇక్కడ ఉన్నాం. మనకు ఎదురుగా వచ్చేసి మనకు ఇది వచ్చేసి మనకు మండపం అనమాట. నార్మల్గా ఎవరైనా సంథింగ్ యజ్ఞం కూడా వేసుకుంటారు కదా వాళ్ళ గురించి. ఫ్రెండ్స్, మనం ప్రజెంట్ అయితే విష్ణుమూర్తి వాటర్లో ఉంటాడు కదా, ఆ విగ్రహం దగ్గరికి అయితే మనం వెళ్తున్నాం. ఇంతకుముందు వచ్చినప్పుడు విష్ణుమూర్తి ఒకడే ఉన్నాడు, అంటే చుట్టుపక్కల వాటర్ అయితే లేవు. ప్రజెంట్ అయితే వాటర్ కూడా ఉన్నాయి, పబ్లిక్ కూడా చాలా మంది ఉన్నారు.
గైస్, మనం ప్రజెంట్ వచ్చేసి శ్రీకార్య సిద్ధి హనుమాన్ విగ్రహం దగ్గరకు వచ్చాం. చూసుకోవచ్చు, ఫుల్ హైట్, మొత్తం రాతితోనే ఉండు. గైస్, మనం వచ్చేసి ప్రజెంట్ అయితే జయగంట మండపం దగ్గర అయితే ఉన్నాం.